సంక్రాంతి సీజన్లో ఒక్కడు పెద్దన్నయ్య వంటి విజయవంతమైన చిత్రాల తరువాత నటసింహం నందమూరి బాలకృష్ణ దర్శకుడు శరత్ కాంబినేషన్లో వచ్చిన సినిమా వంశోద్ధారకుడు రమ్యకృష్ణ సాక్షి శివానంద్ కథానాయకులుగా కనువిందు చేసిన ఈ సినిమాలో రెబల్ స్టార్ కృష్ణంరాజు రాధిక ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు కోటి ఈ సినిమాకి సంగీతం అందించారు రెండు వేల సంవత్సరం జనవరి పద్నాలుగున విడుదలై నందమూరి అభిమానులను మురిపించిన వంశోద్ధారకుడు అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం విశాఖపట్నం రాజేశ్వరి విజయనగరం ఎన్సిఎస్ అనకాపల్లి జగన్నాథ శ్రీకాకుళం రామలక్ష్మణ పాయకరావుపేట సూర్యామహల్ ఎస్కోట అలంకార్ తగరపు వలస స్వామి పార్వతీపురం వెంకటేశ్వర కళామందిర్ బొబ్బిలి శ్రీలక్ష్మి పలాస భగవతి చీపురుపల్లి శ్రీ ఆంజనేయ కొత్తవలస రాజా సోంపేట తిరుమల రాజమండ్రి రంభ కాకినాడ కల్పన అమలాపురం గంగరాజు మండపేట సూర్యమహల్ తాటిపాక వెంకటేశ్వర పిఠాపురం సత్య అనపర్తి సత్యగౌరి ఏలూరు పాండురంగ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తణుకు శ్రీ వెంకటేశ్వర తాడేపల్లిగూడెం విజయ పాలకొల్లు వెంకట్రామ జంగారెడ్డిగూడెం లక్ష్మీనారాయణ విజయవాడ విజయ మచిలీపట్నం నట్రాజ్ గుడివాడ గంగామహల్ తిరువూరు వెంకట్రామ గుంటూరు కృష్ణామహల్ తెనాలి గేటి ఒంగోలు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ చిలకలూరిపేట రామకృష్ణ చీరాల గోపాలకృష్ణ పిడుగురాల అశ్విని సూర్యా సూర్యాటాకీస్ హైదరాబాద్ తారకరామ కోదాడ శకుంతల అనంతపురం గాయత్రి కడప రాయల్ కర్నూలు ఆనంద్ శ్రీ కాళహస్తి బలరాం నంద్యాల నేషనల్ ఆదోని ద్వారక ఎమిగనూరు శ్రీనివాస డోన్ శ్రీరామ నందికొట్కూరు ప్రొద్దుటూరు అన్వర్ పులివెందుల సుజాత కోడూరు లక్ష్మి హిందూపూర్ అమృత మరియు కదిరి రాధిక డియర్ వియర్స్ అప్పట్లో వంశోద్ధారకుడు సినిమాని మీరు ఎటాకీసులో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి